ప్రజలందరూ కూడా ఇవాళ ఏకకంఠంతో మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే పూర్తి స్థాయిలో వాటి మీద అజమాయిషి ఉండాలి, ప్రభుత్వ పరంగా ఉండాలి, అవి గవర్నమెంట్ కాలేజీలుగానే గుర్తుంచుకోవాలి, గుర్తుండాలి, గవర్నమెంట్ కే ఉండాలని ప్రజలందరూ కోరుకుంటుంటే వాళ్ళ కూటమి నాయకులు చెప్తారు, అబ్బా ఏంటంటే మేము ఎంతో అభివృద్ధి చేస్తుంటే ఏమీ చేయట్లేదని మాట్లాడతారు వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభివృద్ధి చేయలేదు అని చెప్తారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో చాలా ఆలోచన చేసి ప్రతి పేదవాడు ఇంట్లో ఎక్కడ కూడా వైద్యానికి వైద్య సదుపాయాలు ఎక్కడ కూడా అందకుండా ఉండటానికి వీల్లేదు, వాళ్ళకి వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో, ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక్క పేదవాళ్ళ బిడ్డలు డాక్టర్లుగా చదువుకోవటమే కాదు, ఆ హాస్పిటల్లో వైద్యం కూడా చేపించుకునే దానికి అనుగుణంగా ఏర్పాటు చేస్తే.